Hi friends, welcome to my channel. Jai Sri Ram. విశ్వంలోని గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, సమస్త ప్రాణకోటికి, సమస్త మూగజీవాలకి, విశ్వమాతకి, ప్రకృతి మాతకి, భూమాతకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, పాదాభివందనాలు. Thank you, thank you, thank you అమ్మా, thank you, love you అమ్మా, లవ్ you అమ్మా. రామ్తా మాస్టర్ గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. రామ్తా మాస్టర్ బుక్ చదువుతున్నాను. రామ్తా కంటిన్యూ చేసుకుందాం master. Thank you, thank you. మీ శరీరపు వయస్సును గతి మళ్లించి తగ్గించి యవ్వనంలోకి మళ్ళీ మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ స్థితిలోనే శాశ్వతంగా ఉంచుకోగల అద్భుత శక్తి మీ అంతరంలోనే ఇప్పుడే ఇక్కడే సంసిద్ధంగా ఉంది. అది ఎలా? మీ వైఖరిలో కాస్త మార్పు వస్తే చాలు. వృద్ధాప్య మరణాలు మీకు కలగకుండా ఉండాలంటే మీ తీరు కాస్త మారితే చాలు. మీ ధోరణిని కాస్త మార్చుకొని మీ శరీరం శాశ్వతంగా ఉండిపోతుందని మీరు గట్టిగా అనుకుంటే అంతే చాలు. ఈ భౌతిక శరీరం అశాశ్వతమైనది, నశించిపోయేది అని బోధించే అన్ని అభ్యంతరాలను, బోధనలను, విషయాలను మీ అంతరంలోంచి బహిష్కరించండి. ఆ తర్వాత మీ శరీరం ఎప్పటికీ అంతమైపోదు. వృద్ధాప్యం అనే మాటను మీ అనుభూతి నిఘంటువులోంచి తొలగించండి. శాశ్వతుడిని అనే సత్యాన్ని మీ అవగాహనలో నిక్షిప్తం చేసి ఉంచుకోండి. జన్మదినోత్సవాలను జరుపుకోవడం మానేయండి. అవన్నీ మీ వయసు పెంపును గుర్తు చేసే వేడుకలు మాత్రమే. జన్మదినం మీలో ఆనందాన్ని రేకెత్తిస్తూ ఉంటే ఆ ఆనందాన్ని అందుకోండి. కానీ మీ వయస్సు సంఖ్యను తగ్గించి లెక్కిస్తూ మరింత చిన్నవాళ్ళైపోండి. మరణాన్ని వాంఛించని మీకు ఎప్పుడు మరణం ఎదురవ్వదు. ఎప్పుడు ఈ వర్తమానంలోనే ఉండండి. ఇప్పటి ఉనికిని తప్ప ఏ భవిష్యత్తును ఆశించకండి. మీ సంకల్ప మాత్రంతో ఇప్పటి వర్తమానమే శాశ్వతంగా కొనసాగుతూ ఉంటుంది. ఎంతకాలం జీవించి ఉండాలి అన్న తలంపుని ఎప్పటికీ చేయకండి. ఎందుకంటే ఎప్పటికీ మీరు జీవిస్తూనే ఉంటారు కనుక. మీ శరీరపు శాశ్వతత్వాన్ని గురించే ధ్యానించండి. అది శాశ్వతమే అవుతుంది. ఎంత సులభమైన సాధనా మార్గం మొత్తం ఇంతే. మాస్టర్, మీరు ఆత్మ ప్రేమికులు కండి. మీ దేహానికి శుభాశిస్సులు ఇవ్వండి. మీ ఆత్మతోనే మాట్లాడుతూ ఉండండి. అదే శరీరానికి అధిపతి కనుక. యవ్వనదాయక రసాయనిక స్రవాలను శరీర గ్రంథిలోంచి ఊరించమని మీ ఆత్మనే శ్వాసించండి. మీ వాంఛ ఫలిస్తుంది. మీ శరీరం శాశ్వతంగా ఉండిపోతుందనే సత్యాన్ని గ్రహించండి. మీ శరీరం మీ శరీరం శాశ్వతం ఎలా అవుతుందనుకుంటున్నారు? శాశ్వతంగా ఉండమని మీరు పలుకుతున్న మాటల వల్లే. నా శరీరం శాశ్వతంగా ఉండాలి, నా ఆత్మ నుంచి రసాలన్నీ ఉద్భవించి యవ్వనంగా ఈ శరీరం ఎప్పుడు యవ్వనంగా నవయవ్వనంగా నిగనిగలాడుతూ 20 సంవత్సరాలు నేను చిన్నగా ఎప్పుడు చిన్నగా 14 ఏళ్ల వయసులో ఉన్న యవ్వనంగా ఉండాలి అని అనుకుంటూ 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 మనలో మనమే సంకల్పాన్ని చేసుకోవాలి. మృత్యు తలంపును ఆ విధమైన అవగాహనను పూర్తిగా వదిలిపెట్టిన వాడే అమరత్వాన్ని సంప్రాప్తించుకుంటాడు. సమస్త మానవాళి గతంలోను భవిష్యత్తులోనూ కాకుండా ఈ ప్రస్తుత వర్తమాన నిత్యత్వంలోనే ఉండగలిగినప్పుడే, మృత్యుభయం కన్నా జీవేచ్ఛ ప్రబల ప్రవృత్తిగా ఉన్నప్పుడే మరణం అనే వెకిలి మాట ఇక్కడి నుంచి తుడిచిపెట్టుకుపోతుంది. మరికొన్ని సంవత్సరాల్లో ఇది జరిగి తీరుతుంది. కాల పరిమాణాలు అప్పుడు ఉండవు కనుక నిత్య జీవనమే ఓ వాస్తవంగా ఈ ఇలాతలం మీద నెలకొంటుంది కనుక మృత్యు అనే మాటకు ఏ అర్థం అప్పుడు ఉండదు. ఓ మతిలేని మాటగా తయారవుతుంది. మాస్టర్, అధిరోహణాన్ని గురించి మరో ప్రశ్నను కూడా అడగాల్సి ఉంది. పునరుత్థానాన్ని పొందిన తర్వాత జీసస్ క్రైస్ట్ పునరుద్దర్శనం ఈ అధిరోహణ పద్ధతిలోనే జరిగిందా? రామ్తా మాస్టర్, జోసెఫ్ తనయుడు అయిన యేసుక్రీస్తు ప్రదర్శించింది సరిగ్గా ఈ అధిరోహణనే. నేను చేసింది అదే, బుద్ధుడు చేసింది కూడా అదే. ఓసిరిక్కు, ఓమేకా, యాఖుద్, రాకీబియాలు కూడా ఈ అధిరోహణలను చేశారు. ఇంకా కొన్ని వేల మంది వాళ్ళ గురించి మీకు ఏమాత్రం తెలియకపోయినా ఈ అధిరోహణలను చేశారు. మాస్టర్, మరెందరో ఈ జీవిత కాలంలోనే అధిరోహణను చేయగలుగుతారంటారా? రామ్తా, అతి కొంతమందే ఈ జీవిత కాలంలో దీన్ని సాధిస్తారు. అతి కొంతమందే ఈ బోధనను వాస్తవంగా స్వీకరించి అర్థం చేసుకొని అభ్యసిస్తారు. కనుక కంటికి అందంగా కనిపిస్తున్నంత వరకే శరీరాన్ని పరిరక్షించుకుంటూ ఉండే వాళ్ళందరూ వృద్ధాప్యాన్నే పొందుతారు. తమ శరీరాలను శిథిలమయ్యే స్థితికే తీసుకువెళ్తారు. మరణాన్నే పొందుతారు. అప్పుడే వారి కాంతి దేహాలు ఆత్మ వారి శిథిల శరీరాల్లోంచి విముక్తమవుతాయి. మళ్ళీ జన్మించాలంటే దేహం కోసం గర్భధారణ మార్గాన్ని వాళ్ళందరూ ఆశ్రయించక తప్పదు. మాస్టర్లందరూ ఇలాగే జన్మించాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళలో ఎంతోమంది మృతినే చెందుతారు. అంతటితో పరిసమాప్తి అయిపోతుందని కాదర్థం. ఇప్పటి దేహపు వేషం మాత్రం తొలగిపోతుందని, మరో శరీరాకృతిని వాళ్ళు ధరించక తప్పదు అని దీనికి అర్థం. పునర్జన్మను కోరుకుంటున్న వాళ్ళు అధిరోహణాన్ని తగిన శరీరాలనే ఎంచుకుంటారు. అధిరోహణ పద్ధతే ఓ వాస్తవంగా ఈ ఇలాతలం మీద ఆ చిరకాలంలోనే నెలకొంటుంది కనుక. మాస్టర్, నాకు పుట్టబోయే బిడ్డ కోసం ఈ శరీరానికి నేనేం చేస్తే బాగుంటుంది? దేన్ని స్వీకరిస్తే ఆ శిశువుకు మేలు కలుగుతుందో చెబుతారా?
రామ్తా: నా శరీరం చక్కగా ఉందో లేదో అన్న బెంగ పడకుండా ఉండటం కన్నా మీరు మరేమీ చేయనక్కర్లేదు మాస్టర్. మీ శరీరం అందంగా లేదేమోనని దుఃఖించవద్దు. మీ శరీరం అందంగానే ఉందన్న విషయాన్ని చక్కగా గ్రహించండి. మీ తనయుడికి కూడా మీ తనువు అందంగానే కనిపించి తీరుతుంది. మీరు ఎంత మోటుగా తయారై ఉన్నా ఆనంద నందనుడిగానే మీ బిడ్డ తయారవుతాడు. అర్థమైందా మాస్టర్? బాగా అర్థమైంది. ఎంతో సంతోషం స్వామి. రామ్తా: మంచిది మాస్టర్. మరొక విషయం. మీ రక్తం పంచుకుని పుడుతున్న వాడికి సాకుతూ ఉన్నప్పుడు ఏనాడు పెరిగి పెద్దయ్యాక జీవితం మరింత మధురంగా ఉంటుంది అనే మాటను వాడితో అనవద్దు. మరో జీవిని మన మహా సంకుచితంగా తయారు చేయగలిగే మాట అది. తన జీవితంలోని ప్రతి క్షణం అత్యంత విలువైన కాలమే అన్న అవగాహన ఆ బిడ్డలో ఏర్పడే పరిస్థితులనే మీరు పరికల్పిస్తూ ఉండాలి. ప్రశాంతంగా తాపీగా ఆ పిల్లవాడిని ఎదగనివ్వాలి. పసితనంలో ఎంత కాలం నిలిచి ఉండాలని అనుకుంటాడో అంతకాలం పసివాడిగానే వాడిని ఉండనివ్వాలి. అప్పుడే ఓ అద్భుత ఆశీర్వాదంగా మీ బిడ్డకు మీరు తయారై ఆ ప్రియ సోదరుడి జీవితానందాన్ని ఈ తలంలో మీరు కూడా పంచుకొని పరవశిస్తారు. తదాస్తు. సోబీట్. సృష్టి పరిణామక్రమాలు. దైవపు ఏకైక సృష్టి మీరే. మిగిలిన సర్వస్వాన్ని మీ సంకల్పాలతో, మీ ఆలోచనలతో, మీ అనుభూతులతో మీరే సృష్టించుకుంటున్నారు. స్వర్గంలో ప్రకాశాన్ని స్థాపించింది ఎవరు? పువ్వులకు సౌందర్యాన్ని, వృక్షాలకు మహాశోభను పరికల్పించింది ఎవరు? జీవ సర్వస్వమైన దేవుడు మాత్రం కాదు. సర్వస్వాన్ని సృష్టించింది మీరే. సర్వప్రేమికుడైన ఆ జగత్పిత పుత్రులే మీరు. సర్వస్వాన్ని సృజించింది ఆ దివ్యులైన మీరే. ఎందులోంచి సర్వస్వం ఉద్భవిస్తున్నదో ఆ ఆలోచన పదార్థమే తండ్రి. కానీ స్వంత ఆలోచనలు చేయగల సామర్థ్యం ఉన్న మీరే, అనుభూతిని పొందగల సామర్థ్యం ఉన్న మీరే, ఇచ్ఛాస్వేచ్ఛను కలిగి ఉన్న దివ్య సారమూలాలైన మీరే జీవితంలోని మహాసృజనల అన్నింటికీ సృష్టికర్తలు. సర్వస్వానికి మూలమైన ఆలోచన సర్వస్వమే దైవం. పితృస్థానంలో ఉన్న ఆలోచనను స్వీకరించి అద్భుత ఔన్నత్యంతో రమణీయంగా దృశ్య జగత్తు సత్తా రూపకల్పన చేసి సృష్టించింది దివ్యులైన మీరే. సృజనాత్మక శక్తిని, దివ్యత్వాన్ని సహజ స్థితిలో స్వతసిద్ధంగా పొంది ఉన్న మీకు ఆలోచన స్వీకరించి మరి స్వీకరించి నిలబెట్టుకొని ధ్యానించే సామర్థ్యం సంపూర్ణంగా ఉంది. ఆ అసమాన ప్రజ్ఞతోనే సర్వస్వాన్ని మీరే సృష్టించారు. ఓ అనుభూతి కల్పనను ఒకసారి చేసి చూడండి. ఎంత ఉత్సాహాన్ని రేగించే దేహంతో పులకరింతను, గగుర్పాటును కలిగించే అనుభూతిని అనుభవించండి. సరిగ్గా ఈ పద్ధతిలోనే మీ విశ్వం సృష్టింపబడింది. మానవుడి సృష్టి కూడా సరిగ్గా ఇలాగే జరిగింది. జగత్ సర్వస్వము ఈ విధంగానే సృజింపబడింది.
బంగారు మాస్టర్సు మీరే జీవిత సృష్టికర్తలు. స్వర్గంలో కాంతుల్ని సృష్టించింది మీరే. అన్ని రంగులను, అన్ని రూపాలను, అన్ని రచనా రీతులను, అన్ని సుగంధాలను సృష్టించింది మీరే. సర్వస్వ మూలాధార పితృమూర్తి ప్రియపుత్రులైన మీరే ఈ సర్వ జగత్ సృష్టికర్తలు. ఈ జగత్లో వేదనల పాలవుతున్న అనాథ సంతానం కాదు మీరు, తత్సృష్టికర్తలు మీరు. ఏ సర్వోత్కృష్ట దివ్యప్రజ్ఞ మానవుడు అనే పేరుతో ప్రకటితమవుతుందో, వ్యక్తీకరింపబడుతుందో, ఏ ఉనికి కోసం, ఏ మీ ఆలోచన కోసం, ఏ మీ అనుభూతుల కోసం జీవితం ఎప్పుడు నిరీక్షిస్తూ ఉంటుందో అదే మీరు, అదే మీరే. ప్రియ సోదరులారా, అతి మహిమాన్వితులైన మీ అంతరంలోనే సర్వస్వాన్ని సృష్టి చేయగలుగుతున్న మహాప్రజ్ఞ నిక్షిప్తమై ఉన్న దాన్ని ఇప్పటికీ మీరు గ్రహించడం లేదు. మీరు మాంస నిర్మిత శరీరాలు మాత్రం కారు. మీ మహాశక్తి ప్రజ్ఞను దృశ్య రూప జగత్తులో అభివ్యక్తీకరించే ప్రయత్నాలతో మీ సృజనాత్మకతను కొనసాగించడం కోసం ఉద్యమిస్తున్న వారే మీరు. సృజనాత్మక భావ స్రవంతి, మహామేధాశక్తి, ఆత్మావరణంలో మహోన్నత అనుభూతి సామర్థ్యాలు కానరాని దివ్య మహత్తులే మీరు. మీకు లేనప్పుడు మీకు అసలు ఏ ఉనికి ఉండదు. సృజనాత్మకతే లేనప్పుడు జీవితం అన్నది కూడా ఉండదు. ఆలోచన తనంతట తానే పరివ్యాపించి జీవితపు విలువలుగా ఇప్పటికీ జీవింపబడని శాశ్వతంగా రూపొందరు కదా, రూపొందదు కనుక. మీరే ఉండకపోతే దేనికి గుర్తింపు ఉండదు. జీవితానికి కారణం, పువ్వులలోని సౌందర్యానికి అర్థం మీరు ఉండకపోతే ఉంటాయా? మీరు ఇక్కడ ఉండకపోతే దేనికి ఏ పరమార్థం ఉండే వీలు లేదు. మీరు లేని మీ భూమి నిరర్ధకంగా, నిస్సారంగా, శోభలేని జీవోత్సవాల శ్మశాన వాటికలాగా ఉంటుందంతే. ఏ ఋతువులు లేకుండా, ఏ పువ్వులు ఉండక, ఉదయించే సూర్యుడు ఉండకుండా, ఏ వీచే పవనాలు లేకుండా నిర్జీవ గ్రహంగా మాత్రమే ఉంటుంది. జగత్ సృష్టికర్తలు మీరే. మీరు గనుకే మీ దివ్య ప్రజ్ఞ ఆశయాలకు అనుగుణ్యంగా మీ సృజనాత్మకతను ప్రతిరూపాలుగా, మీ బాహ్య స్వరూపంగా ఈ ఇలాతలాన్ని మహోన్నతంగా, మనోహరంగా, మహాశోభతో, మహాచాతుర్యంతో మీ ఆశయ సిద్ధి కోసం సంకల్పించుకున్నారు గనకనే మీ దివ్య ప్రజ్ఞకు ప్రతిరూపంగా ఈ మహాద్భుత సృష్టి ఇంత వైచిత్రితో, ఇంత సామరస్యంతో, ఇంత సహజ శోభతో అలరారుతుంది. మీ దివ్యత్వమే సర్వత్రా వెల్లివిరుస్తుంది. మీ దివ్యత్వ వ్యక్తీకరణమే సర్వస్వంలో ప్రతిబింబిస్తుంది. ఇంత సుందర తలాన్ని ఎవరు సృష్టించారంటారు? మీరే దీన్ని సృష్టించారు. ఆ మహాదివ్య ప్రజ్ఞ మీరే. ఓ సాధనా ఫలితంగా మీలో ఆ ప్రజ్ఞ ఏర్పడింది కాదు. స్వతసిద్ధంగానే ఆ ప్రజ్ఞ మీ సొంతం. అదే మీరు.
మిమ్మల్ని అపరిమితులుగా చేసే విద్యను నేర్పడం కోసమే నేను ఇక్కడ ఇప్పుడు ఉన్నాను. మీ యోగ్యతా విలువల గురించి ముందుగా బోధిస్తాను. మీ దివ్యత్వాన్ని గ్రహించడానికి, మీ మహాప్రజ్ఞను, మీ మహాశక్తిని గుర్తించడానికి, మీ వారసత్వాన్ని సంబంధించిన జ్ఞానాన్ని గ్రహించడం ఎంతో ముఖ్యం. మహాశక్తివంతమైన కాంతిపుంజంగా ఆవిర్భవించిన మీరు ఓ అర్థం కాని ప్రశ్నలాగా ఇప్పటి మానవ స్థితి వరకు ఎలా ఎదుగుతూ వచ్చారో తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. ఈ విషయాన్ని నేను ఇప్పుడు వివరిస్తాను. మీ పవిత్ర గ్రంథం ఇలా అంటుంది: ప్రారంభంలో వాక్యం ఉండేది, అన్నీ అందులోనే ఉండేవి. ఎంత అస్తవ్యస్తంగా ఆలోచన ఉండకపోతే వాక్యం ఎక్కడుంటుంది? ఆలోచన సర్వస్వానికి మూలం, సర్వస్వ సృష్టికర్త అయి ఉంది. ఆరంభంలో సృష్టి ఆదిలో అంటారు మీరు. అనంత విస్తృతమైన ఆలోచన మాత్రమే ఉంది. ఆ అనంత ఆలోచన విస్తృతాన్ని నేను దేవుడు అని, తండ్రి అని అంటున్నాడు. దేవుడు అని మీరు అనుకుంటున్న మాటను చక్కగా అర్థం చేసుకోగలిగితే సర్వస్వానికి మూలాధారమై ఉన్న ఆలోచనే అది గ్రహించగలుగుతారు. ఇప్పుడు ఉంటున్నదంతా, ఒకప్పుడు ఉండి ఉన్నదంతా, ఇకపై రాబోయేవన్నీ ఆలోచనల నుంచే ప్రభవిస్తున్నాయి. భగవత్ మానసపు మహాప్రజ్ఞే అది. కనుక సృష్టి ఆదిలో అనంతంగా ఆవరించి ఉన్న ఆలోచన మాత్రమే ఉండేది. దైవం ఆ ఆలోచనగానే ఏ రూపం లేకుండా ఉండిపోయేవాడు కాడు, ఉండేవాడు. తనను గురించిన ధ్యానాన్ని చేసి ఉండకపోతే. దైవం తన ధ్యానాన్ని తన మీదే, ఆలోచన మాత్రంగా ఉన్న తన మీదే చేశాడు. ఆలోచనను మరింతగా పెంచి తనకో స్వరూపాన్ని కల్పించుకున్నాడు. ఏ ఆలోచనను సాగనిచ్చినా అది మరింతగా ఎదుగుతూ విస్తరిస్తూ ఉంటుంది. ఆలోచన ఎక్కువ అవుతుంది, అది మరింత గొప్పదవుతుంది. ఆత్మ ధ్యానావశిష్టుడైన దైవం ధ్యానం వల్లే గొప్పవాడయ్యాడు. తన్ను తాను తెలుసుకోవాలని అభిలాష దైవానికి ఎందువల్ల కలిగిందనుకుంటున్నారు? మరింత గొప్పతనాన్ని దైవం దేనివల్ల పొందగలిగాడు అనుకుంటున్నారు? ప్రేమ వలనని. ప్రేమే ధ్యానానికి మూలం. సర్వసారము ధ్యానానికి ప్రేరణ కూడా ప్రేమే. దైవం ఆత్మ ప్రేమికుడయ్యాడు కనుకనే తనను తాను ధ్యానించుకోగలిగి అనంత విస్తృతత్వాన్ని, గొప్పతనాన్ని సిద్ధించుకోగలిగాడు. ప్రేమ స్థితమైన ఆ కార్యం వలననే మీరందరూ జన్మించగలిగారు. ఆత్మ పరిష్వంగంలో ఆత్మ ప్రేమికుడైన దైవమే మహనీయతను పొందుతూ మీ రూపాలతో ఐక్యతను సాధిస్తూ అనేకులుగా అవతరించాడు. ఆ అద్భుత క్షణంలో మీరందరూ ప్రథమ ధ్యాన ఫలితాలుగా దివ్య ధ్యేయ సజీవకృతులతో అవతరించారు. దైవపు సృష్టిలో తొలుదొల్తగా దివ్యాకృతులతో జన్మించిన వాళ్ళు కనుక దేవుడి దేవుళ్ళగానే, ఆ దేవుడి ఆ తండ్రికి తనయులుగానే, ఆ ప్రజ్ఞ మహాప్రజ్ఞాంశాలుగానే, ఆ దివ్య మానసంలోని అంశాలుగానే మీరు జన్మించారు. దివ్యులైన మీరే ఆ దేవుడు సృష్టించిన తొలి దేవుళ్ళు. తండ్రి అయిన ఆ దేవుడికి సరిగ్గా ప్రతిరూపాలు.
విభిన్న రూపాలలోకి పరివ్యాపించి స్వయంలోంచి తనను తానే అనేకులుగా సృష్టించుకొని అవతరించిన తండ్రే మీరే. తండ్రే తన పుత్రనామంతో మళ్ళీ పుడుతున్నాడు. తన పుత్రులు అనంత పరివ్యాపక ప్రజ్ఞ సర్వస్వమే ఆ దైవం. ధ్యానావశిష్టమైన ఆలోచనే దైవం. విద్యుక్త కర్మగా ఆ తండ్రి ఆచరిస్తున్న ఆ ధ్యాన యజ్ఞమే జీవితం. మీ ఆలోచనలాగే అనంతమైంది ఈ జీవితం. ఆ జీవితం ఎప్పటికీ ఆగిపోదు. ఓ ఆలోచన కానీ ఓ జీవితం కానీ అనంతంగా కొనసాగుతూ ఉండాలంటే అందుకు ఒక బలమైన కారణం ఉండి తీరాలి. ఆ కారణం మీరే. మీరందరూ దివ్య మానసంలోని అంశాలే గనుక మీ ద్వారా మీ ఆ జీవితం శాశ్వతంగా కొనసాగుతూ ఉండగలుగుతుంది. జీవితాన్ని కాలంతో కొలవలేం. ఎందుకంటే ఆ శాశ్వతత్వం అన్నది ఈ క్షణంలోనే స్థితమై ఉంది గనుక. వర్తమానం అనంతంగా విస్తరిస్తూ ఉండటమే శాశ్వతత్వం అంటే. శాశ్వతంగా సాగడానికి ఆ తండ్రి దేన్ని ఇవ్వాలో, ఏది అత్యావశ్యకరమో దాన్ని మీ అందరికీ అందించాడు. అదే ఆలోచన సంపూర్ణత్వం, అదే దైవ పూర్ణత్వం కూడా. ఆ తండ్రి సాక్షాత్తుగా తానే అయి ఉన్న మీ అందరికీ తన దివ్య ప్రజ్ఞని, అత్యంత ఉత్కృష్టమైన ఇచ్ఛాశక్తిని పరిపూర్ణంగా అర్పించుకున్నాడు. మీ ఆత్మ ప్రజ్ఞతోనే, మీ సంకల్పాల స్వేచ్ఛతోనే, అపరిమితంగా విస్తరించే ధ్యాన ప్రేమాత్మకమైన చైతన్యంతోనే మీరు శాశ్వతంగా జీవించగలిగే వీలును కల్పించాడు. దైవమనబడుతున్న ఈ దివ్య మానసం మీ అందరి ద్వారా ఎప్పుడూ ఎదుగుతూ పెరుగుతూ ఉంటుంది. మీ విస్తరణలో ఏ రూపకల్పనను చేసుకొని మీరు పరివర్తితులవుతూ ఉంటారో ఆ స్వరూపాన్నే దేవుడు కూడా తక్షణం సంతరించుకుంటూ ఉంటాడు. మీ అందరిలోంచి ఎదుగుతూ ఉన్న ఆ దైవం ఎంత మహత్తును పొందుతూ ఉంటాడో ఆ సంపత్తును ఆయన వారసులే గనుక అదే శాశ్వతత్వంలో మీరు కూడా పొందుతూ ఉంటారు. ఈ విధంగా ధ్యానావశిష్టులైన మీరు దైవత్వ స్థాయిని ఎప్పుడూ అందుకుంటూనే శాశ్వతులుగా అనంతంగా ఆ అద్భుత వర్తమానంలో చిరంజీవులే అవుతున్నారు. ఆలోచన తన మొదటి ఆత్మధ్యానంలో కాంతి స్వరూపాన్ని సంతరించుకుంది. ఆలోచన కాంతిగా పరివర్తితమైంది. ముందు కాంతి జన్మించింది. ఆలోచన విస్తృతమైనప్పుడు దాని అనుకంపన వేగం తగ్గుతూ తగ్గుతూ కాంతిని విరజిమ్ముతుంది. కనుక ఈ విధంగా ధ్యాన సాంద్రీకృతమైన ఆలోచన ముందుగా కాంతి రూపాన్నే ధరించింది. ఆ ప్రథమ కాంతికే మీరందరూ వారసులు. సాంద్రీకృతమవుతున్న ప్రతి ఆలోచన కాంతిగా పరివర్తితమవుతూ ఒక్కొక్క కాంతిపుంజం ఒక్కొక్క మానవాకృతిని దాల్చింది. ప్రతి కాంతిపుంజము దైవం తండ్రి కుమారుడే అయ్యింది. సహజ జాతులందరూ అప్పుడు కాంతిజీవులే అయ్యారు. సృష్టి ప్రారంభంలో అందరూ కాంతిజీవులే అయి ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఏకకాలంలోనే జన్మించారు. సర్వస్వంలో ఎప్పుడు ఉండే ఆ అంశాలన్నీ దైవం ధ్యానంలో స్థితమైనప్పుడు ఒకే క్షణంలో జన్మించాయి. ఆలోచన ఆవరణలోంచి విరజిమ్మబడుతున్న కాంతి దైవమానసానికి సమీపంలోనే అందులోనే అంశాలుగానే తయారయ్యాయి. దైవ ధ్యానంలో ఊహనదిగా అభివర్ణింపబడుతూ ఆలోచనల ప్రవాహం సాగింది.
కాంతిగా పరివర్తించుకొని తన అన్ని అంశాలతోనూ స్వయంగా తానే జీవిస్తున్న ఆ దివ్యులందరూ మీరే. ఆ కాంతి దేహదారులందరూ స్వయంగా మీరే. ఆ దివ్యకాంతి స్వరూపమే మీ తొలి రూపం. ఆ దివ్యకాంతే మీ దైవం. అదే మీ ఆత్మ. అప్పటి ఆ ఆత్మే, ఆ దైవమే ఇప్పుడు మీరై మీలో ఉంది. అప్పటి కాంతి శరీరమే ఇప్పటికీ మీలో ఉంటుంది. ధ్యానావశిష్టమైన దివ్యమానసం కాంతిగా పరివర్తితమై సర్వ అంశాత్మకంగా స్వయంగా సర్వకాంతి దేహాలను ధరిస్తూ తన దివ్యత్వాన్ని విస్తృతం చేసుకుంటుంది. దైవం ధ్యానంలో స్థితమై ఉన్నప్పుడు కాంతిగా తనను తాను పరివర్తించుకొని అంశాత్మలుగా కాంతి దేహాలను కల్పించుకున్నప్పుడు మీరు అందరూ సహజాతులుగా జన్మించిన తరుణంలో ఊహమాత్రంగా మీ అంశాత్మలలోకి ప్రవేశించినప్పుడు ఓ అనుభూతి సృష్టి జరిగింది. అతి స్వల్ప వ్యవధిలోనే ఆ అనుభూతి సంభవించినప్పటికీ అదే మీ అంశాత్మల ఆత్మ చైతన్యానికి నాంది అయింది. నేను అన్న భావానికి ప్రారంభం అదే. దాన్ని ఆవిర్భావం దివ్య ప్రేమను అందుకోవడం కోసమే. మీ సృజనాత్మక శక్తే దాన్ని సృష్టించింది. ఆలోచనను ప్రవాహంలోంచి ఆకర్షించడానికి, అందుబాటులోకి తెచ్చుకొని పట్టుకోవడానికే, పట్టుకొని జ్ఞాపకాలుగా తనలో నిలిపి ఉంచుకోవడానికే ఈ అంశాత్మ చైతన్యం జన్మించింది. ఆ జ్ఞాపకాలన్నీ అనుభూతుల రూపంలోనే ఉంటాయి. మీ కాంతి దేహాన్ని ధరించి ఉన్న మీ అంతరాత్మే మిమ్మల్ని సృజనాత్మక జీవులుగా సృష్టి చేస్తుంది. సృజనాత్మక జీవుల్నిగా చేస్తుంది. సృష్టించాలనుకున్న విషయపు ఊహ స్వరూపాన్ని మీరు స్పష్టంగా, స్థిరంగా జ్ఞాపకంలో నిలిపి ఉంచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. Thank you, thank you, thank you master, thank you Ramda master, thank you, thank you, thank you.